హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంకటహర చతుర్థి శుభాకాంక్షలు అండి. ప్రతి మాసం సంకటహర చతుర్థి వస్తుందన్న విషయం మీ అందరికీ తెలిసినదే. కానీ ఈరోజు వచ్చిన సంకటహర చతుర్థి చాలా విశేషమైన రోజు అండి. జ్యేష్ఠ మాసంలో వచ్చే సంకటహర చతుర్థిని కృష్ణ పింగళ సంకటహర చతుర్థి అంటారు. ఈరోజు మనము వినాయకుడిని పూజిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వినాయకుడిని పూజిస్తే చాలా అంటే చాలా మంచిదనమాట. మనము ఏ దేవుళ్ళని పూజించినా కూడా ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతనే మిగతా దేవుళ్ళని పూజిస్తూ ఉంటాం. కాబట్టి వినాయకుడికి అగ్రస్థానం ఉంటుంది. వినాయకుడిని మనము పూజిస్తే మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి వినాయకుడిని పూజిస్తే చాలా మంచిదండి. మనం సంకటహర చతుర్థి వ్రతం చేసుకుంటే కూడా చాలా శుభ ఫలితాలు కలుగుతాయండి. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ప్రతి మాసం సంకటహర చతుర్థి నాడు మనము ఉపవాసం ఉండి వ్రతం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదనమాట. మీకు వీలైతే ప్రతి మాసం చేసుకోండి, లేదంటే ఇలా విశేషమైన రోజు చేసుకున్నా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా నవగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు కానివ్వండి, సంతానం లేని వాళ్ళు కానివ్వండి, వినాయకుడిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు మనము వినాయకుడికి పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి తలంటు స్నానం చేసుకొని కల్లాపి చల్లి గడపకి ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇంటిని శుభ్రపరచుకున్న తర్వాత పూజ గదిని శుభ్రపరచుకొని తర్వాత ఒక పీఠం ఏర్పాటు చేసుకోండి. మీకు వీలైతే పీఠం ఏర్పాటు చేసుకోండి, లేదా మామూలుగా వినాయకుడి ఫోటోకైనా పూజనే చేసుకోవచ్చండి. మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉంటే తప్పకుండా వినాయకుడి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ముందుగా వినాయకుడికి పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత మనము వినాయకుడికి గరికను సమర్పించాలండి. గరికను సమర్పిస్తే చాలా మంచిది. వినాయకుడికి గరికని సమర్పించడం చాలా మంచిది. వినాయకుడికి గరికను సమర్పించడం వలన మనకి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి వినాయకుడికి గరికను సమర్పించాలండి. తర్వాత ఇంకా మీకు వీలైతే నైవేద్యంగా ఏదైనా ప్రసాదం చేసి పెట్టండి, లేకపోతే బెల్లాన్ని సమర్పించినా పర్వాలేదండి. మనము పూజ ఎలా చేసామన్నది ముఖ్యం కాదు, మనం ఎంత మనసుని శ్రద్ధతో వినాయకుడిని ఆరాధించామనేదే ముఖ్యం. కాబట్టి మనము పూజ ఎలా చేసుకున్నా మనం మనసును నిమగ్నం చేసుకొని పూజ చేస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనము మన మనసును నిమగ్నం చేసుకొని ఆ వినాయకుడిని స్మరించుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా వినాయకుడి పూజ చేసుకోవాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి వినాయకుడికి మనము పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట. మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీకు వీలైతే ప్రతి మాసం సంకటహర చతుర్థి నాడు సంకటహర వ్రతం చేసుకోండి. వీలు కాని వాళ్ళు ఇలా విశేషమైన రోజు చేసుకుంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వినాయకుడిని పూజిస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోని తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే ఇంతటితో ఈ దేవుడి యొక్క పూజా విధానాన్ని అయితే నేనైతే నాకు తెలిసిన విధంగా చెప్పానండి. ఏదైనా పొరపాటు ఉంటే తప్పకుండా క్షమించండి. మీరు ఎలా పూజ చేసుకుంటారనేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Hi అండి, ఎలా ఉన్నారు?